సో హై గైస్, ప్రభాస్ అన్న నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి ఫౌజీ. ఈ మూవీ నుంచి ప్రభాస్ అన్న లుక్ అయితే బయటకు వచ్చింది. ఇదే లుక్ అయితే అదిరిపోయింది అని చెప్పుకోవచ్చు. మామూలు లేదు లుక్. నిజం చెప్తున్నా, ప్రీవియస్గా ఇలాంటి లుక్ అయితే మనమైతే చూడలేదు. లుక్ నాకు ఇలా అనిపించింది. ఇంకా ఫౌజీ మూవీ నుంచి వచ్చిన అప్డేట్ ఏంటో, ఇంకా ప్రభాస్ అన్న క్యారెక్టర్ ఏంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా ప్రభాస్ అన్న లుక్ ఎలా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ప్రీవియస్గా ఇలాంటి లుక్ మనం ఎక్కడ చూడలేదు. ఆ లెవెల్ అయితే లుక్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో మన ప్రభాస్ అనే చాలా అంటే చాలా మంచి క్యారెక్టర్ రాసుకున్నంట హను రాఘవపూడి. నిజంగా మనకైతే దిమ్మ తిరిగిపోతుందంట. ఆ క్యారెక్టర్ నేమ్ అయితే ఇంకా రివీల్ అవ్వలేదు అని చెప్పుకోవచ్చు. కానీ ఆర్మీ బ్యాక్గ్రౌండ్లో అయితే కనిపిస్తున్నాడు మన ప్రభాస్ అని చాలా మంది అయితే అంటున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే ఈ మూవీ ఒక లవ్ స్టోరీ మూవీ, అలా లవ్ స్టోరీ ఇంకా మన ఆర్మీ బ్యాక్గ్రౌండ్లో ఉండబోతుంది. అదే సీతారామ మూవీ ఇంకా మన మేజర్ మూవీస్ ఎలా ఉంటుందో ఆ లెవెల్లో అలాంటి జానర్స్లో ఈ సినిమా ఉండబోతుందని కొంతమంది అంటున్నారు. అలాంటిది ఏం లేదు, ఇది ఒక ఫ్రెష్ స్టోరీ, లవ్ స్టోరీ కాదు. కానీ మన ఇండియాకి పాకిస్తాన్కి మధ్యలో ఉన్న కొన్ని బాండింగ్ అవ్వచ్చు, కొన్ని ఆర్మీ బ్యాక్గ్రౌండ్లో అయితే చూపిస్తున్నాడు మన హను రాఘవపూడి. చూడాలి, ఇలాంటి అప్డేట్ వస్తే మనకైతే కన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ క్యారెక్టర్ చేయబోతున్నాడు, ఇలాంటి స్టోరీ ఉండబోతుంది, ఇంకా ఈ సినిమా ఇలా ఉండబోతుందని ఒక అప్డేట్ వస్తే, ఒక టీజర్, ఒక గ్లిమ్స్ వస్తే మనకి అర్థమవుతుంది. చూడాలి. కానీ షూటింగ్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతుంది. ఇది ఇది ప్రభాస్ నా లుక్ మీకు ఎలా అనిపించింది? హను రాఘవపూడి అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే సినిమాని తీస్తున్నాడని క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఇక్కడ కాంప్రమెంట్ అవ్వకుండా అయితే తీస్తున్నాడు. ఈ మూవీ బడ్జెట్ వచ్చేసరికి మూడు వందల కోట్లు అయితే అంటున్నారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా కోసం నేనైతే ఈగలు పెట్టి ప్రభాస్ అన్న క్యారెక్టర్ స్టోరీ ఏ విధంగా ఉంటుందని మీరు వెయిట్ చేస్తున్నారా ఇలా కామెంట్ చేయండి. ఈజీగా ఏడు వందల కోట్ల గ్రాస్ హిట్ టాక్ వస్తే, అదే బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందనుకో, ఈజీగా ఎనిమిది వందల కోట్ల గ్రాస్ అయితే వచ్చేస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దీని గురించి.